హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం సాగర్ హైవేలో ఉన్న మాల్లో నూట అరవై ఒకటి గజాల ఇల్లు కేవలం యాభై రెండు లక్షలకే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి వన్ సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. సౌత్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి thirty three into forty four. ఈ ఇంటికి ముందే twenty five feet wide road ఉంది. రెండు వన్ బిహెచ్కే పోర్షన్స్ ఇచ్చారు. ఈ ఇల్లు కొనుక్కొని రెంట్కి ఇచ్చినట్టయితే every month eight thousand rent వస్తుంది. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి సాగర్ హైవేలో ఉన్న మాల్ అన్న ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే యాభై రెండు లక్షలు చెప్తున్నారు, అంటే ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. Thank you.